సీఎం చంద్రబాబు టీటీడీకి తీరని ద్రోహం చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. టూరిజం భూమి తీసుకొని టీటీడీ భూమి ఒబేరాయ్ గ్రూప్ కి కట్టబెట్టడం దారుణమన్నారు. అలిపిరికి అతి సమీపంలో అత్యంత సమీపంలో ఈ భూములు కేటాయించారని విమర్శించారు. ఈ నెల పదకొండున జరిగిన కేబినెట్ భేటీలో ఈ నిర్ణయం తీసుకుని జీవో సైతం విడుదల చేశారని మండిపడ్డారు. బహిరంగ మార్కెట్ వాల్యూ కంటే తక్కువ అని భూమిని అప్పగించారన్నారు.
బదలాయింపును ఆమోదింపజేసి పదమూడవ తారీఖున జీవో కూడా ఇష్యూ చేసినారు. పాత టూరిజం స్థలం ఏదైతే ఉన్నదో అది ఎకరా తొంభై లక్షల విలువ చేస్తుంది అనని మార్కెట్ వాల్యూ రిజిస్ట్రేషన్ వాళ్ళ అఫీషియల్గా చెప్తున్నటువంటి మాట. టూరిజం వాళ్లకు టీటీడీ ఇచ్చినటువంటి స్థలం గజం నలభై తొమ్మిది వేల రూపాయలు మార్కెట్ వాల్యూ రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం. అంటే ఎకరా నాలుగు వేల ఎనిమిది వందల గజాలు చొప్పున ఎకరాకి ఇరవై ఆరు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు. అంటే ఇరవై ఎకరాలు నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు. టూరిజం దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఆ ల్యాండ్ ఖరీదు ప్రభుత్వ లెక్కల ప్రకారము పద్దెనిమిది కోట్లు. ఈరోజు టీటీడీ స్థలాన్ని, దేవుడి స్థలాన్ని ఒబరాయికి ఇస్తున్నటువంటి దాని విలువ నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు. ఆ నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం ఇవ్వటమే కాకుండా దానికి సంబంధించినటువంటి లీజ్ అమౌంట్ను కూడా మాఫీ చేసేసింది ప్రభుత్వం.